Chandrababu Naidu గారు న్యాయీ బ్రాహ్మణ్స్ వాళ్ళ హక్కుల కోసం వాళ్ళ సెక్రటరియట్కి వెళ్తే తమాషాలు చేస్తున్నారా, తాట తీస్తాను, తోక కట్ చేస్తాను, తోలు తీస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఇతను. ఎస్సీల్లో ఎవరన్నా పుట్టాలని కోరుకుంటారా అన్నాడు. ఎస్సీల్లో పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అన్నాడు. మరి అప్పుడు ఏమైంది అంటున్నాను నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడు, గోపీనాథ్ జెట్టే అనేటోడు అన్నాడు ఆయన. దానికి మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా తిరుపతి లడ్డూలో ఆవు కొవ్వు పంది కొవ్వు కలిసిందని చెప్పాడు ఆయన. ఆయన చెప్పింది సుప్రీంకోర్టులో ఇది కాదు కాబట్టి దాన్ని ఒక ముఖ్యమంత్రిగా అలా మాట్లాడొచ్చా, డైరెక్ట్ చెప్పొచ్చా అని వాళ్ళ చురకలంటిచ్చారు. కాబట్టి దీన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేయటానికి ఇవాళ ఆ గోపీనాథ్ జెట్టి అనే తోడు అనే దాన్ని పట్టుకుని ఇవాళ రాద్ధాంతం చేయాలని చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చేస్తున్నారు ఏంటో మీ రెడ్ బుక్ సిద్ధాంతాలు ఇవన్నీ కూడా అందరికీ తెలుసు. ఇవాళ యాదవులకి ఏం చేశాడనేది కూడా అందరికీ తెలుసు. ఇవాళ మీరు ఒక కారుమూరి నాగేశ్వరరావు అనే యాదవ్ని నలభై ఐదేళ్ల ఇండస్ట్రీ అనే మీరు టీడీఆర్ బాండ్లనే అల్లరి చేసి ముద్రేసి ఇవాళ కోర్టు ఆర్డర్లు కూడా ఇచ్చారు. రెండు కోర్టులు కూడా కరెక్ట్గానే ఇచ్చారని చెప్పి హైకోర్టులో రెండు కోర్టులు వేశారు. మీ ఎమ్మెల్యే కూడా ఒక ఆయనతోటి వేయించారు. తర్వాత అలాగే మీ కూటమి మున్సిపల్ కమిషనరే రాసి పంపించాడు, ఇరవై నాలుగు ఎకరాల అరవై సెంట్లు ఇక్కడ టీడీఆర్ ఇచ్చింది, దీనికి రెండున్నర కోట్లు అవుద్ది టీడీఆర్ తోటి, మూడు కోట్లు వేసుకోండి, అంతా డెబ్బై ఐదు కోట్లు ఎనభై కోట్లు దాన్ని పట్టుకుని నాకే మూడు వందల అరవై కోట్లు అని చెప్పి ఆ పట్టాభి ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ చెప్పడం, దాన్ని మళ్ళీ ఎనిమిది వందల కోట్లకు తీసుకుపోవటం, దాని మీద రకరకాలుగా మాట్లాడతాం. ఇవాళ మొత్తం కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఏదైతే యూట్యూబ్లో ఉన్నాయో అన్నీ కూడా తీసేసే కార్యక్రమం చేశారు.